10,000 మందితో సామూహిక సూర్య నమస్కారాల కార్యక్రమాన్ని గురువారం ఉదయం ప్రారంభించారు. Tirupati వివేకానంద కేంద్రం ఎస్వి యూనివర్సిటీ సంయుక్త ఆధ్వర్యంలో వివేకానంద కన్యాకుమారి ఆధ్వర్యంలో 10,000 మందితో సూర్య నమస్కార కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాప్ చైర్మన్ రవినాయుడు, స్వామిని రమ్యానంద భారతి, Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం కులపతి ప్రొఫెసర్ జేఎస్ఆర్ కృష్ణమూర్తి, శ్రీ వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయ ఉపకులపతి ఆచార్య రాణి సదాశివమూర్తి తదితరులు హాజరయ్యారు.
సూర్య నమస్కార కార్యక్రమాన్ని
వైస్ ఛాన్సలర్ గారు అప్పారావు గారికి అభినందనలు.
వివేకానంద అకాడమీ Tirupati వారు బ్రహ్మాండంగా నిర్వహించారు.
వారి అవ్యాజమైనటువంటి ఈ ప్రేమతోటి ఈ కార్యక్రమాన్ని కాపాడి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం.
ఇంతమంది విద్యార్థులు ఒకేసారి వాళ్ళ ఆసనాలతో
ఇంతేకాకుండా మనకి యువ నేత రవి నాయుడు గారు, ఆయన స్పోర్ట్స్ చాలా ఎంతో అద్భుతమైనటువంటి వారి ప్రోత్సాహం చాలా గొప్ప విషయం.
సూర్యుని నమస్కారం చేసుకోవడం, యోగా యొక్క ఆవశ్యకతను, ఆధ్యాత్మిక చింతనను, విద్యార్థులు యోగా ద్వారా వాళ్ళ మానసిక శారీరక ఉల్లాసాన్ని ఎలా పెంపొందించుకోవచ్చో, అదేవిధంగా ఆరోగ్యంగా ఉండాలంటే యోగా యొక్క ఆవశ్యకతను కూడా ఈరోజు హనుమంతరావు గారు, అదేవిధంగా చాలామంది ప్రముఖులు ఇక్కడికి విచ్చేసి యోగా యొక్క ఆవశ్యకతను వివరించడం జరిగింది.
ఇంకా ఈ రకమైనటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రతి స్కూల్లోనూ కూడా ఏర్పాటు చేయాలి. ఎంతోమంది విద్యార్థులు ఉంటారు, వీళ్ళందరూ చక్కగా ఫిజికల్ అందించినటువంటి ఈ అధ్యాపకులకి, అలాగే ఇక్కడ డెమాన్స్ట్రేషన్ చూపించినటువంటి సుమన్ గారికి, వీరందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఇటువంటి కార్యక్రమాలు మనం ఎంతో అద్భుతంగా నిర్విరామంగా చేస్తూ ఉండాలి.
ఈరోజు ఇంతమంది 7,000 మంది పైగా విద్యార్థులు ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవడం ఈరోజు ఈ రాష్ట్రంలోనే ఇది ఒక పెద్ద కార్యక్రమం.
మన భారతదేశ అద్భుతమైనటువంటి పౌరసత్వం పెంచుకోవాలి అనేటువంటి జయతు భారతం, జయతు.
ఇది అన్ని జిల్లాల్లో దీన్ని ఉదాహరణగా తీసుకొని
Thank you sir. మరి మరొక ముఖ్య అతిథి జిఎస్ఆర్ శ్రీ రాణి సదాశివమూర్తి.
సూర్య నమస్కార కార్యక్రమాలు కూడా నిర్వహించాలని చెప్పి నిర్వాహకులకు విజ్ఞప్తి చేయడం జరిగింది.